Okay, training రెడీగా ఉన్నావా?
No, sir.
ఆ?
Yes, sir.
Training రెడీగా ఉన్నావా?
No, sir.
ఎందుకు?
ఎందుకంటే ప్రతిరోజు ఇదే కౌసు, ఇదే కత్తి, ఇదే టోపీ, ఇదే డ్రెస్. అవి చూడండి సార్, లూజ్గా ఉంది. మీకైతే టైట్గా ఉంది. ఈ డ్రెస్ ఇప్పేస్తాను సార్, రాను.
ఏం మాట్లాడుతావు పులిహార నువ్వు?
ఇంట్లో వచ్చేస్తాను సార్ ట్రైనింగ్కి.
ఒక సోల్జర్వేనా?
Yes sir, soldier sir.
Soldier లాగా మాట్లాడుతున్నావా?
నిజంగా సార్.
సోల్జర్కి ఉండవలసి ఉండాలి.
ఇది లేకపోతే ఏమైంది సార్? నా చేతితో చూడండి సార్, చీర ఉందో వండుతుందని చెప్పేస్తా.
ఏం జరుగుతుందా?
అవును సార్.
ఓకే, ఏం జరుగుతుందో చూద్దాం సార్. సోల్జర్స్, నా వస్తువులు పట్టుకండి. ఓకే, పులిహార.
Yes sir.
చూడు, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, ఎందుకు నువ్వు ఈ ఆయుధాలను కూడా ధరించాలో ఇప్పుడు నేను నీకు తెలియజేయబోతున్నాను. ఏంటో జాగ్రత్తగా వినాలి.
Okay sir.
Okay, ఈ రెండు ఆరెంజ్ కూడా నేను ఇద్దరు సోల్జర్స్ అనుకున్నాను. ఇద్దరు సోల్జర్స్. ఈ సోల్జర్ ఏమో గుడ్ సోల్జర్, ఈ సోల్జర్ ఏమో బ్యాడ్ సోల్జర్. ఈ సోల్జర్ గురించి నేను మీకు తర్వాత తెలియజేస్తాను. గుడ్ సోల్జర్ గురించి నేను తెలియజేస్తున్నాను. ఏమనంటే, ఈ సోల్జర్ ఎలాగనంటే టోపీ, అలాగే ఖడ్గం, అలాగే కవచం, షూస్ ప్రతిదీ కూడా ధరించుకున్న సోల్జర్ ఇతను. ఈ సోల్జర్ అనుకుందాం. ఈ సోల్జర్ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్తే ఏం జరిగిందో చూద్దాం.
పిల్లలు చూడండి, తేలుతుంది అది. అయ్యో,
చూసారా ఏమైంది?
పైకి తేలుతుంది.
ఈ సోల్జర్ పైన అంటే కవచం అని ఏసై ఇచ్చిన అంటే టోపీ, అలాగే ఖడ్గం, అలాగే కవచం అన్నీ కూడా ధరించుకున్న సోల్జర్. కాబట్టి సోల్జర్ ఎంతమంది అపవాది ఈ సోల్జర్ని కిందకి తొక్కేద్దామని చూసినా మరలా పైకి తేలుతున్నాడు, పైకి తేలుతున్నాడు. ఈ సోల్జర్ ఏమవుతున్నాడంటే మునిగిపోవట్లేదు, పైకి తేలుతూనే ఉన్నాడు. ఈ ఆరెంజ్ లాగా. ఎందుకు ఇలా జరిగిందో తెలుసా?
తెలుసు సార్, ఎందుకంటే ఆ సోదరికి ఈతొచ్చు.
ఏదొచ్చా ఏ పులిహోర నీకు ఇప్పటికే అర్థం కాలేదా?
ఎస్ సార్. లేదు సార్, ఇంకా చెప్పండి.
ఏంటి ఇలా జరుగుతుంది, ఏంటి నా శరీరంలో మార్పు కనిపించట్లేదని చెప్పేసి మళ్ళీ మునగడం ప్రారంభించాడు. మళ్ళీ మునగడం ప్రారంభించాడు. చూడండి, మళ్ళీ చూసుకుంటున్నాడు, ఎక్కడా పోలేదే, ఏమైపోయింది, ఎందుకు పోలేదు అని చెప్పేసి అతనిలో ఒక డౌట్ ఉండిపోయింది, అతనిలో ఒక అనుమానం ఉండిపోయింది. మళ్ళీ చూసుకుంటున్నాడు, పోలేదేంటి, పోలేదేంటి, ఏంటి దేవుడు చెప్పాడు కదా, సేవకుడు చెప్పాడు కదా, పాస్టర్ గారు చెప్పారు కదా, అయినా కానీ మళ్ళీ ములుగుతున్నాడు. ఓపిక తెచ్చుకుని ములుగుతున్నాడు. మునిగాడు. చూడండి, మునిగిన తర్వాత తన జీవితంలో జరగబోయేటువంటి కార్యం ఏంటో చూడండి. చూడండి, అయినప్పటికీ కూడా మళ్ళీ ఏమైపోయాడంటే ఇంకా కురుపులు అలాగే ఉన్నాయి. చూడండి, శరీరం ఎలా అయిపోయిందో చూడండి. తన శరీరం ఎలా ఉంది, ముందు ఎలా ఉంది, ముందు ఎలా ఉంది? కురుపులు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? మొత్తం కుష్టు రోగం అంతా కూడా పోయింది. అంటే ఏడు సార్లు మునగగానే ఏమై చెప్తున్నాడు, "అయ్యా, నీకు వందనాలయ్యా, నన్ను స్వస్థపరిచావయ్యా, నా కుష్టు రోగాన్ని తీసేసావు, నా కురుపుల్ని తీసేసావయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా" అని చెప్పేసి అతను ఏం చేస్తున్నాడంటే దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. నీలాంటి దేవుడిని నేను చూడలేదయ్యా అని చెప్పేసి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఈ మాటలు పలకడం మొదలు పెడతాడు. చూడండి, ఏడు
Left, right, left. బాబోయ్, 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 బాబోయ్. బాబోయ్.
I think it's not. You're recording?
Yes.
It's not.